Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం. My choice trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada 1 town లోని రథం సెంటర్ దగ్గర నెమల్ బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు ప్రధానంగా హోల్సేల్ షాపు, కింద పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. మా వద్ద శారీస్ తో పాటు జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్, లుంగీలు, 3 పీస్ సెట్లు, లెగ్గిన్లు అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. హోల్సేల్ షాపింగ్ మాల్ అంటే రేటు వీలుగా ఉంటాయి. మా దగ్గర ఐటమ్స్ అన్ని రకాలు మా దగ్గర దొరుకుతాయి.
ఓకే సార్, ఫస్ట్ మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
జెమినీ కాటన్ శారీ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
నెంబర్ 1 గా ఉంటుంది. జెమినీ కాటన్ అంటే అందరికీ తెలుసు, ఫేమస్. ఇదిగోండి, ఇలా బ్రాండ్ నేమ్ కూడా ఉంటుంది శారీ మీద.
ఓకే,
చాలా బాగుంటాయి క్లాతులు. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే అండి.
Pure cotton fabrics madam.
Pure cotton Gemini cotton sarees.
Pure cotton Gemini cotton fabrics. ఇది పళ్ళు పార్ట్ మేడం.
Okay, ఓకే అండి.
పౌచింగ్ ఆపోజిట్ వచ్చింది, చక్కటి బార్డర్ తో వస్తుంది శారీ, ఆపోజిట్ బార్డర్. దీనికి బ్లౌజ్ రాదు madam, Without blouse.
Without blouse. Okay.
ఈ శారీ మీకు కాస్ట్ వచ్చేటప్పటికి 600 రూపీస్ దాకా మార్కెట్ లో ఉంటుంది. ఇది మనకి జాకెట్ లేనందువలన చిన్న మిస్ప్రింట్లు ఉంటాయి, డ్యామేజ్ అనేది ఉండదు.
ఓకే, నో డ్యామేజ్ అండి, ఓన్లీ మిస్ ప్రింట్స్
ఇప్పుడు ఈ శారీ చూసాము, మనకేం కనబడలా, కానీ చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండొచ్చు, ఉండకపోనొచ్చు.
ఈ జెమినీ కాటన్ అనేది అందరికీ తెలిసిందే, ఫేమస్. దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఈ శారీ కటింగ్ వచ్చేటప్పటికి 5.5 మీటర్ వస్తుంది మేడం.
5.5 వస్తుంది.
5.5 వస్తుంది.
ఓకే,
మనకి ఏ ఐటమ్ లో కూడా మనకి ఇవాళ 5.5 రావట్లేదు. ఈ జెమినీ కాటన్ అనేది 5.5 శారీ పక్కాగా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, దీంట్లో ఇది మలాయ్ కాటన్ మేడం.
అన్ని మిక్స్ ఉంటాయా సార్?
అన్ని మిక్స్ ఉంటాయి, అన్ని ప్యూర్ కాటన్ లోనే మోడల్స్.
ప్యూర్ కాటన్, మల్మల్ కాటన్, మలై కాటన్. ఓకే
ఇప్పుడు ఇది శారీ ఉంది, చక్కటి సిల్వర్ బుటాతో వచ్చింది, చాలా బాగుంటుంది.
ఓకే, చక్కగా జరీ, అవి ఎంత సిల్వర్ జరీ.
ఇది మలాయ్ కాటన్.
ఓకే,
ఇదిగోండి, ఇది ఆర్గండి కాటన్ అంటారు.
ఆర్గండి.
Organdy cotton. ఏ శారీ చూసినా కూడా 600 అబోవ్ క్వాలిటీసే ఉంటాయి.
చాలా సాఫ్ట్ గా అండ్ లైట్ వెయిట్ అండి చాలా.
సాఫ్ట్ కాటన్ ఇది.
ఓకే,
ఇదిగోండి, ఇది చిన్న మిస్ప్రింట్ అంటే ఇలా రావచ్చు.
ఓకే అండి.
ఇది కూడా మనకి ఆర్గండి కాటన్ లానే వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇలా చాలా రకాలు, 5-6 రకాలు మిక్స్ వస్తాయి దీంట్లో. అన్ని క్వాలిటీస్ మాత్రం చాలా బాగుంటాయి.
ఓకే ఓకే
ఇదిగోండి, కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది. Light and dark facial colours అన్నీ వస్తాయి మనకి.
ఓకే అండి.
అమ్ముకునే వాళ్ళకి 10-10 కట్ట వస్తుంది. 10-10 బండిలు కావాలన్నా ఇస్తాము.
బండిల్కి వచ్చేసి 10 ఉంటాయి.
10 ఉంటాయి. మన శారీ ధర వచ్చేటప్పటికి కేవలము 350 రూపాయలు, ఓన్లీ 350.
350 రూపీస్ ఓన్లీ. ఓకే అండి.
చాలా బాగుంటుంది డ్యూరబిలిటీ.
ఓకే,
చీర 5.5 మీటర్ వస్తుంది. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది.
అసలు సమ్మర్ వేర్ కి చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే అండి. చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్గా కూడా ఉంటుంది.
చాలా సాఫ్ట్ క్లాత్ అనమాట.
ఓకే అండి.
పన్నా గానీ కొలతలు గానీ అన్ని పర్ఫెక్ట్ గా ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి మిస్ ప్రింట్ అంటే ఇది, ఇంకా వేరే ఏమి ఉండదు మేడం శారీలో.
ఓకే అండి.
చాలా బాగుంటాయి ఐటమ్స్. ఈ ఐటమ్ చాలా మంది తెలుసు. ఇది మన రీస్టాక్ వచ్చింది మనకి. కేవలము 350 రూపాయలు మేడం.
350 రూపీస్ ఉంది.
ఓన్లీ 350 శారీ. వాళ్ళకి 1000 రూపాయలకి ఇస్తాం.
3 శారీస్ తీసుకుంటే 1000 రూపీస్కే ఇచ్చేస్తారు.
3 తీసుకోవాలి, మూడు మూడు కలర్స్ తీసుకోవాలి.
ఓకే.
అలా తీసుకుంటే 1000 రూపాయలకి ఇస్తాం.
ఓకే, ఆన్లైన్లో అయితే సార్?
ఆన్లైన్ లో అయితే మినిమం 3 మేడం.
ఓకే అండి.
ఆ 3 శారీస్ కి కూడా వాట్సాప్ కానీ వీడియో కాల్స్ కానీ ఏముండవు మేడం.
ఓకే.
మనకి నచ్చినవి 3 కలర్స్ లైట్ డార్క్ కలిపి 3 శారీస్ మేము పోస్ట్ చేస్తాము.
ఓకే అండి.
1000 రూపీస్ అవుతుంది మేడం.
Okay sir.
COD option లేదు మేడం.
ఓకే అండి. Okay sir, next time collection.
ప్రేక్షకులకు రంజాన్ శుభాకాంక్షలు.
Okay.
ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి, స్మూత్ గా ఉంటాయి. జార్జెట్ శారీస్ అండి ఇవి. ఈ మనకు వచ్చేసేటప్పటికి ఈ పండక్కి చాలా మంది అడుగుతున్నారు పెట్టుబడులకి వాటికి. ఈ శారీలో జార్జెట్, లేజరు, క్రేఫ్ అన్ని రకాలు వస్తాయి మేడం దీంట్లో.
Okay అండి.
శారీ మాత్రం బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీయే వస్తుంది.
బ్లౌజ్ రాదు. పెట్టుబడులకు వాటికి చాలా బాగుంటుంది.
పెట్టుబడులకి ఈ పండక్కి చాలా మంది అడుగుతున్నారు. జనరల్ గా కూడా సేల్ బాగుంటుంది ఈ ఐటమ్. ఈ శారీలో మీకు 150, 200, 300 రూపాయల క్వాలిటీస్ కూడా దీంట్లో ఉంటాయి మేడం.
ఓకే.
అన్ని రకాలు ఉంటాయి మిక్స్. ఇది చూడండి, 300 రూపీస్ ఉంటుంది మినిమం.
క్రేప్
300 ఉంటుంది. అదే బ్లౌజ్ రాదు అంతే.
ఓకే అండి.
అలాగా దీంట్లో చాలా రకాలు ఉన్నాయి మనకి.
ఓకే.
లేజరు, జార్జెట్, ఫ్యాన్సీ చీరలు అన్ని రకాలు ఉంటాయి. ఈ శారీస్ మాత్రం 25 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి.
బండిల్కి వచ్చేసి 25 ఉంటాయి.
25 శారీస్ 25 చీరలు తీసుకోవాల్సింది ఎవరైనా.
ఓకే. ఓకే
షాప్కి వచ్చినా సరే, ఆన్లైన్లో అయినా సరే మేడం.
ఓకే అండి.
మినిమం 25 శారీస్ ఇలా బండిల్ వైజ్ ఉంటాయి.
ఓకే.
షాప్కి వస్తే 2-3 బండిలు చూపిస్తాము. అన్ని చార్ట్ బాగానే ఉంటాయి. ఏ బండిల్ కావాలంటే అది తీసుకోవడమే, చూజ్ చేసుకోవడం అనేది లేదు మేడం.
ఓకే. ఓకే. ఆ దాంట్లో నుంచి 4, దీంట్లో నుంచి 4 అలా ఏం లేదు.
అలా లేదు మేడం, ఏ బండిల్ అయినా తీసుకోవచ్చు.
ఇలా కట్ట కట్ట ఖచ్చితంగా తీసుకోవాలి.
మా దగ్గర ఎప్పుడు 4-5 బండిల్స్ ఉంటాయి.
ఓకే అండి. ఓకే.
షాప్కి వస్తే 4 బండిల్స్ చూపిస్తాము, లేదా ఆన్లైన్లో ఇలా బండిల్ వైజ్ చూపించి ఇచ్చేస్తాం.
ఓకే అండి.
దీనికి కూడా వాట్సాప్ కాల్, వీడియో కాల్ ఏమి ఉండవు మేడం.
ఓకే.
ఒక బండిల్ 25 కావాలి, 50 కావాలని వాట్సాప్లో పెట్టండి, మేము అన్ని చీరలు మీకు పోస్ట్ చేస్తాం.
ఓకే సార్, ఈ శారీస్ కాస్ట్ చెప్పలేదు.
ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 90 రూపాయలు madam.
90 rupees ఉంది.
Only 90 rupees.
Okay.
అన్ని 250 రూపీస్కి పైన ఉన్న ఐటమ్సే ఉంటాయి దీంట్లో.
ఓకే అండి, 90 rupees only.
Only 90 rupees. ఈ పండక్కి చాలా మంది అడుగుతున్నారు ఈ శారీస్.
Okay. Okay.
చక్కగా పెట్టుబడులకు వాటికి బాగుంటుంది. 100, 200 చీరలు కూడా మా దగ్గర ఉంటాయి స్టాకు. మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తాం.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Fancy sarees madam, Banaras fancy చీరలు, చక్కటి ఫోల్డింగ్ తో వస్తుంది.
Okay, fancy sarees. ఓకే.
ఇదిగోండి, రోల్ చేసి వస్తాయి మేడం. ఇవి
చక్కగా కలంకారీ ప్రింట్స్.
కలంకారీ ప్రింట్స్ వచ్చినాయి. కింద కంచి బార్డర్ కూడా వచ్చింది చూడండి,
వావ్, దీనికి highlighting Kanchi border.
Border.
Yeah,
చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే అండి.
చూడండి, ఇక్కడ బార్డర్ లాగా ఇలా ఇచ్చాడు పైన. జరీ బార్డర్ ఇచ్చాడు, మళ్ళీ పైన బార్డర్ ఇచ్చాడు, double border ఇచ్చాడు.
చక్కగా డబల్ బార్డర్ ఇచ్చారు. Double border. Yeah,
కలంకారీ బొమ్మలు చక్కగా చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మనకి శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
చక్కగా బార్డర్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే.
ఇదిగోండి, ఇది శారీ పళ్ళు ఇలా వస్తుంది మేడం.
ఓకే.
పళ్ళు కూడా చూడండి, బార్డర్ కలంకారీ బార్డర్, ఇక్కటి బార్డర్ వచ్చింది.
ఓకే అండి.
చక్కటి జరీ బార్డర్ హ్యాండ్స్ కి వస్తుంది.
సూపర్ షైనింగ్, అలాగే లైట్ వెయిట్, చక్కగా పార్టీ వేర్ శారీ.
షైనింగ్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటది.
ఓకే.
ఈ కాస్ట్ కూడా బయట 600 నుంచి 700 దాకా ఉంటుంది మేడం శారీ ఇది.
ఓకే.
ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనం ఇచ్చే ధర రంజాన్ స్పెషల్ మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలము 350 రూపాయలు మేడం.
350 rupees only.
Only 350. దీంట్లో చూడండి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay. ఓకే అండి.
ఎన్ని కలర్స్ మేడం. స్టాక్ మాత్రం limit stock madam, one day sale only.
Okay అండి, వీటి వరకు.
వీటి వరకు one day sale.
Okay.
Stock ఉంటేనే తర్వాత ఇవ్వగలం. ఈ చాలా బాగుంది ఐటమ్, చాలా రేట్ తక్కువ తీసుకొచ్చాం.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్.
లేటెస్ట్ ట్రెండ్ ఇది.
యా.
ఇదిగోండి, ఇలాగా డిజైన్ వారి చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, అన్ని ప్యాటర్న్స్ వస్తాయి దీంట్లో.
ఓకే. బాందిని కూడా ఉంది, కలంకారీ, ఇక్కత్ ప్యాటర్న్స్ లో. ఓకే, వీటికి హైలైట్స్ వచ్చేసి చక్కగా border.
Border zari border కేవలం 350 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
Yeah, 350 rupees only.
మీకు కావాల్సిన వాళ్ళు ఫస్ట్ మనకు కాల్ చేస్తేనే మనం ఇవ్వగలం. చాలా లిమిట్ స్టాక్ ఇది.
Okay sir. Okay sir, next time trending collection
Summer wear pure cotton sarees, pure cotton.
pure cotton sarees. Okay.
ఇదిగోండి, ఫ్లోరల్ కాటన్ అంటారు దీన్ని.
Okay
మొత్తం ఫ్లవర్సే వస్తాయి చక్కగా. ప్యారెట్ గ్రీన్ ఎంత బాగుందో.
చక్కగా మంచి ఇంగ్లీష్ కలర్. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్,
సెల్ఫ్ లో బ్లౌజ్. ఓకే అండి.
చక్కటి blouse, pure cotton, 100% cotton fabrics, smooth గా ఉంటది క్లాత్ కూడా. చక్కగా ఏఎస్ కంపెనీది, ఫ్లవర్ బ్యూటీ అంటారు దీని పేరు.
ఓకే.
చక్కగా 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఓకే అండి.
ఇదిగోండి, ఒక్కొక్క కలర్ చూపిస్తున్నాను. Green colour, pink colour, yellow colour, mustard yellow, ఫ్లోరల్, మొత్తం ఫ్లోరల్స్ మేడం.
ఇవన్నీ కూడా ఫ్లోరల్స్ వస్తాయి చక్కగా. ఓకే.
పేరే ఫ్లోరల్ బ్యూటీ ఇది.
ఓకే అండి.
ఇదిగోండి, చక్కటి కలర్స్, 10 కలర్స్ వస్తాయి మేడం. క్యాట్లాగ్ అంటారు దీన్ని.
ఓకే.
10 కలర్స్ వస్తాయి చక్కగా. Blue, green, grey colour.
Okay, అన్ని కలర్స్ కూడా trending colours.
10 colours super గా ఉన్నాయి మేడం.
Okay sir.
ఈ శారీస్ మనకి మంచి ఆఫర్ లో వచ్చినాయి.
Okay,
sari ధర కేవలము 300 madam.
300 rupees ఉంది.
Only 300.
Okay, sari with blouse చక్కగా 300 rupees ఉంది.
Sari with blouse, pure cotton fresh saris, చక్కగా ఉంటాయి ఐటమ్.
ఓకే
ఇది కూడా స్టాక్ చాలా లిమిట్ గా ఉంది. అమ్ముకునే వాళ్ళకి 10 చీరల బాక్స్ ఇలాగ ఇస్తాము. 10 శారీస్ ఇచ్చేస్తాము, 10 శారీస్ 10 కలర్స్ అలా ఇచ్చేస్తాము.
ఓకే, బాక్స్కి వచ్చేసి 10 శారీస్ వస్తాయి. Okay sir.
స్టాక్ లిమిట్ గా ఉంది. ఫస్ట్ phone చేసిన వాళ్ళకి మనం ఇవ్వగలము.
Okay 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 sir, next time collection.
కేవలం 300 madam. Banaras fancy చీరలు madam.
Okay, complete sari.
Pure Banaras madam.
Okay, silver zari.
Silver జరీతో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. చక్కటి Wedding collection madam.
Okay అండి. Okay
పండగలు కూడా ఉన్నాయి, మ్యారేజ్ కూడా బాగా జరుగుతున్నాయి. Special collection,
okay, చక్కగా లైట్ కలర్ శారీకి dark colour border.
light colours వస్తాయి, Dark colour border వస్తుంది. శారీ మొత్తం వస్తుంది మేడం. బుట్టా కూడా సిల్వర్ బుటా వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కంప్లీట్ బుటా వస్తుంది.
ఓకే అండి.
ఇది last part madam.
Okay, last వరకు.
కట్చింగ్ కూడా బుటా వస్తుంది కంప్లీట్.
ఓకే అండి,
ఇదిగోండి పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం.
చక్కగా కాంట్రాస్టింగ్ పళ్ళు, షార్ట్ పళ్ళు.
కాంట్రాస్టింగ్ షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, క్లాత్ సూపర్ గా మెత్తగా స్మూత్ గా ఉంటుంది.
ఓకే ఓకే
నిలబడ్డం అదేం ఉండదు. చక్కటి స్టోన్స్ కూడా వేశాడు మేడం.
ఓకే, కుందన్స్ కూడా ఇచ్చారు.
కుందన్స్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి బార్డర్ లో కూడా కుందన్స్ ఇచ్చాడు.
ఓకే అండి.
చాలా బాగుంటుంది శారీ. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే
చక్కటి వర్క్ కూడా ఇచ్చాడు. ఓన్లీ నెక్ వర్క్ ఇచ్చాడు, small Work, neck work ఇచ్చాడు.
okay, neck pattern లో work. okay,
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా.
సూపర్ గా ఉంటుంది. దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే అండి.
5 to 6 colours కూడా ఉన్నాయి.
Okay
Sky blue colour, green colour, కనకాంబరం colour, Lux green colour, sky blue ఇది.
ఓకే
ఇదిగోండి ఇది ఆరెంజ్ కలర్, ఇది ఎల్లో. దాదాపు 6 to 7 colours available ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఈ శారీ మనకి మార్కెట్ లో వచ్చేటప్పటికి 1000 రూపీస్ ఉంది మేడం.
ఓకే,
అసలు క్వాలిటీ కానీ ఈ పన్నా కానీ బుటాలు కానీ చాలా క్లాస్ గా ఉంటుంది. లేటెస్ట్ ఐటమ్ ఇది. చక్కటి వర్క్ బ్లౌజ్ తో వచ్చింది. ఈ శారీ ధర మన లక్ష్మీ వెంకటేశ్వరాలో రంజాన్ సందర్భంగా కేవలము 500 madam.
500 rupees ఉంది.
Only 500 rupees.
Okay, single sari కావాలంటే ఇస్తారా సార్?
సింగిల్ శారీ కావాలంటే ఇస్తాము. మొత్తం వీడియోలో మాత్రం 2 శారీస్ కలెక్ట్ చేసుకోవాలి. ఈ ఐటమ్ లో కావాలంటే ఒక కలర్ మీకు నచ్చిన కలరు మీరు టిక్ పెడితే ఇస్తాము.
ఓకే అండి.
ఆ కలర్ ఉంటే ఇవ్వగలం మేడం.
ఓకే okay
ఖచ్చితంగా అదే అంటే ఇవ్వలేము. ఉంటే మాత్రం ఖచ్చితంగా అవైలబుల్ ఉంటే ఇస్తాం.
ఓకే సార్.
ఇదిగో కలర్స్ అన్ని ఉన్నాయి ఇలాగా. స్టాక్ మాత్రం చాలా లిమిట్ గా ఉంది మేడం.
ఓకే అండి.
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇస్తాము. ఓన్లీ వన్ డే ఆఫర్ ఇది, ఎందుకంటే స్టాక్ లిమిట్ గా ఉంది.
ఓకే, 500 రూపీస్ ఉంది.
కేవలం 500 మేడం. 1000 రూపీస్ చేసే శారీ కేవలం 500కి ఇస్తున్నాం పండగ సందర్భంగా.
Banaras fancy work sarees.
Okay అండి. Okay sir, next time collection.
Narayan పట్టు బిగ్ బార్డర్ మేడం.
ఓకే.
ఇదిగోండి, శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. శారీ కంప్లీట్ గా ఇలా ఉంటుంది. ఇది navy blue colour madam.
Okay. Okay అండి.
నేవీ బ్లూ కి చక్కగా రెడ్ బార్డర్, డార్క్ రెడ్, చాలా బాగుంటుంది.
Big border.
Big border,
పైన వైపు చక్కగా చిన్న బార్డర్.
చిన్న బార్డర్.
ఓకే.
శారీ చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే అండి.
దీని పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది మేడం. కాంట్రాస్ట్ పళ్ళు లాగా
కాంట్రాస్ట్ పళ్ళు, చక్కగా లైన్స్ లైన్స్ ఉంది.
లైన్స్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ ఉంటుంది కానీ రన్నింగ్ బ్లౌజే వస్తుంది మేడం.
ఓకే, సేమ్ అదే ఉంటుంది.
సేమ్ అదే ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ అంటారు.
ఓకే.
దీంట్లో చక్కటి కలర్స్ ఉన్నాయి. మస్టర్డ్ కలర్, పెసర గ్రీన్ కలర్, గాజు blue colour, mustard yellow, pink madam ఇది.
ఓకే.
ఇది గ్రీన్ కలర్, ఇది గాజు వన్నే కలర్.
ఓకే అండి.
గాజు వన్నే కూడా చాలా మంది అడుగుతారు. మంచి కలర్ ఇది.
ఓకే.
బార్డర్ చూసారు ఎంత బాగుంది, బిగ్ బార్డర్ చాలా బాగుంది. ఈ బార్డర్ వస్తుంది, ఈ బార్డర్ కూడా వస్తుంది మేడం. రెండు బార్డర్లు వస్తాయి మొత్తం.
ఓకే.
మస్టర్డ్ కి రెడ్ బార్డర్.
ఓకే అండి.
ఈ గుళ్ళల్లో డొనేషన్ ఇవ్వడానికి వాటికి బాగా అడుగుతున్నారు మేడం.
ఓకే.
గుళ్ళో అమ్మవార్లకు పెట్టడానికి చాలా బాగుంటుంది శారీ. శారీ మనకు వచ్చేసి మార్కెట్ లో 500 రూపాయలు ఉంది. మన లక్ష్మీ వెంకటేశ్వరాలు కేవలం 300 మేడం, Only 300.
300 rupees only. Okay అండి.
అమ్ముకునే వాళ్ళ కోసం 4 రంగులు మేము ఇస్తాం మేడం, సెలక్షన్ ఏమి ఉండదు.
ఓకే.
ఇలాగా 4 కలర్స్ ఖచ్చితంగా తీసుకుంటే 4 కలిపి 1000 రూపాయలు ఇస్తాం.
4 sarees 1000 rupees only.
4 saris తీసుకోవాలి మినిమం.
ఓకే, ఖచ్చితంగా 4 తీసుకుంటేనే 1000 రూపాయలు.
ఖచ్చితంగా తీసుకుంటే 4 చీరలు తీసుకుంటే 1000 రూపాయలు.
ఓకే అండి.
మీకు 3 చీరలు తీసుకున్నా కానీ కేవలం 300 madam, only 300.
Okay sir. Okay.
Sari colours చాలా బాగున్నాయి, క్వాలిటీస్ అన్ని హెవీ క్వాలిటీస్ వచ్చినాయి.
Okay sir. చక్కగా విత్ బ్లౌజ్ కాబట్టి తీసుకొని కస్టమైజేషన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కేవలం 300. కస్టమైజేషన్ చేసుకోవచ్చు, ఫంక్షన్ లో కట్టుకోవచ్చు, గుళ్ళల్లో డొనేషన్ ఇవ్వడానికి బాగుంటుంది, చాలా బాగుంటుంది మేడం శారీ.
ఓకే. ఓకే. Okay.
కేవలం 300.
Okay sir. Okay sir, next time collection.
Cotton batik print sarees madam.
Okay.
చక్కటి వైన్ కలర్ మేడం ఇది,
చక్కగా కాంట్రాస్టింగ్ బార్డర్ అండ్ పళ్ళు.
కాంట్రాస్ట్ ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
Pure cotton, చక్కటి హ్యాండ్ ప్రింట్స్ మొత్తం కూడా sari.
okay అండి.
Pure cotton batik print sarees madam.
Okay అండి.
దీని పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే.
వైన్ కలర్ కి చక్కటి green colour border madam, Lux green colour.
Lux green.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే అండి. ఇది కంప్లీట్ శారీ వచ్చేసి వైన్ వచ్చి గ్రీన్ వచ్చింది.
గ్రీన్
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చి వైన్ వస్తుంది.
వైన్ కలర్ వస్తుంది.
ఓకే అండి.
సూపర్ గా ఉంటుంది కాంట్రాస్ట్, సూపర్ గా ఉంటుంది.
కాంబినేషన్ బాగుంది. ఓకే.
దీంట్లో చక్కటి కలర్స్ ఉన్నాయి మన దగ్గర. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
Okay sir.
Pure cotton 100% fabrics.
Okay.
ఇదిగోండి, దీంట్లో ఇంకో డిజైన్ మేడం. ఇదిగోండి, ఇది మూడో డిజైన్ మేడం.
ఓకే. ఇలా బండిల్కి వచ్చేసి 5 5 కలర్స్ ఉంటాయి.
ఇలా ప్రతి దాంట్లో 5 కలర్స్, 5 5 కలర్స్ వస్తాయి.
Okay sir.
ఇది నాలుగో డిజైన్.
ఓకే. ఇవన్నీ కూడా batik prints, shibori prints.
అన్ని batik Prints, shibori వస్తుంది.
ఓకే.
ఇలా చక్కగా బార్డర్, గాలా బార్డర్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది కొత్త డిజైన్. ఇది షిబోరిలోనే మళ్ళీ కొత్త డిజైన్ మేడం.
ఓకే అండి.
ఇలాగా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
వీడియోలో అన్ని మనం చూపించలేము. ఐటమ్ సూపర్ గా ఉంటుంది మేడం.
ఓకే అండి.
నెంబర్ 1 ఐటమ్. కేవలము శారీ ధర కేవలము 450 రూపాయలు, Only 450.
450 rupees only. Okay sir.
అన్నిట్లో బ్లౌజ్ సపరేట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
ఇదిగోండి, ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. షాప్కి వస్తే ఎన్ని డిజైన్స్ అయినా చూస్ చేసుకోవచ్చు మీరు.
Okay. ఓకే.
ఆన్లైన్ లో మాత్రం మినిమం 2 శారీస్ సెలెక్ట్ చేసుకోవాలి.
కంప్లీట్ వీడియోలో రెండు ఏదైనా తీసుకోవచ్చు.
2 శారీస్ కంపల్సరీ సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే అండి.
అమ్ముకునే వాళ్ళకి ఇలా 5 5 బండిల్స్ ఇచ్చేస్తాం.
Okay sir.
మీకు కావాలన్నా బండిల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి.
చాలా బాగుంటాయి. కాంటా షిబోరి వచ్చాయి ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి. Okay sir, next time collection.
Georgette sarees కి చక్కటి silver stone madam.
Okay, sugar stones.
Sugar stones చాలా బాగుంటుంది శారీ.
ఓకే.
వెడ్డింగ్ కలెక్షన్ లా ఉంటుంది మేడం శారీ. పంటకి కూడా చాలా మంది అడుగుతున్నారు ఈ టైం.
ఓకే. చక్కగా ఒరిజినల్ మిర్రర్స్ కూడా వచ్చాయండి.
ఆ ఒరిజినల్ మిర్రర్ వచ్చింది, సిల్వర్ స్టోన్ వచ్చింది.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. అప్ అండ్ డౌన్ కూడా వచ్చింది border.
ఓకే అండి. త్రేయో కలర్స్, 3 కలర్స్ వస్తాయి చక్కగా.
3 colours, white colour, dark colour, ఇంకా dark Colour.
Okay, dark green. Okay sir.
ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు పళ్ళు.
పళ్ళు.
చాలా సూపర్ గా ఇచ్చాడు పళ్ళు కూడా.
ఓకే అండి. ప్యూర్ జార్జెట్సా సార్ ఇది?
Pure georgette sari
okay. చక్కగా బార్డర్ అంతా కూడా షుగర్ బీడ్స్ అండ్ అలాగే ఒరిజినల్ మిర్రర్స్.
చక్కగా ఇచ్చాడు. బార్డర్ కూడా పెద్ద బార్డర్ మేడం.
ఓకే అండి. ఓకే.
ఇది కట్చంగ్ మేడం.
ఓకే అండి.
దీని బ్లౌజ్ వచ్చేసి చాలా స్పెషల్ గా వస్తుంది. ఇదిగో.
బ్లౌజ్ కూడా షేడ్ వస్తుంది మేడం.
ఓకే, సేమ్ శారీ ఎలా ఉందో అలాగే ఉంటుంది.
సేమ్ పెద్ద పన్నా వచ్చింది.
పెద్ద పన్నా వస్తుంది చక్కగా.
బ్లౌజ్ అందరికి సరిపోతుంది.
ఓకే.
3 కలర్స్ వచ్చినాయి షేడ్ కింద.
ఓకే.
చక్కగా హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చింది.
వావ్, చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ అండి. Cut work pattern లో.
cut work pattern ఇచ్చాడు.
Okay sir.
Cut work pattern ఇచ్చాడు. ఒరిజినల్ మిర్రర్ ఇచ్చాడు.
ఓకే.
షుగర్ క్యాన్స్ ఇచ్చాడు.
Okay sir.
Super గా ఉంది. దీంట్లో మన దగ్గర 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Sky blue colour madam.
Okay అండి.
ఇది వచ్చేసి టమాటా రెడ్ కలర్.
ఓకే.
ఇది వచ్చేసి ఎల్లో మేడం.
ఎల్లో, ఎల్లోకి brown combination.
ఎల్లోకి brown colour madam, super combination.
Okay అండి.
ఇది గ్రే కలర్.
ఓకే.
గ్రే కలర్ కి బ్లాక్ వస్తుంది.
బ్లాక్ కాంబినేషన్.
ఇది వచ్చేసి కనకాంబరం కలర్.
ఓకే.
కనకాంబరం కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్.
ఓకే అండి.
6 combinations hit combinations madam.
Okay.
Super గా ఉంటుంది. శారీ క్యాట్లాగ్ ఇది madam.
Okay sir.
Green colour తో పాటు మిగతా 5 కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి ఇలా బ్యాగ్ బ్యాగ్ 6 పీసెస్ ఇచ్చేస్తాం మనం.
ఓకే.
శారీ ధర కూడా మనం కస్టమరైజేషన్ కోసం కేవలము 450 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
450 rupees only.
only 450.
Okay అండి.
ఇవాళ మామూలు క్వాలిటీలు కూడా లేవు ఈ రేటులో.
యా,
మంచి జార్జెట్ క్వాలిటీకి మిర్రర్ వర్క్, షుగర్ కేన్ ఉంది.
చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి శారీ, చూడండి ఒకసారి.
బాగా లైట్ వెయిట్, సిల్వర్ స్టోన్స్ కూడా సూపర్ గా ఉన్నాయి.
ఓకే.
కేవలం 450 రూపాయలకి ఇస్తాం.
Okay sir.
మీకు కావాలన్నా ఉంటాయి.
ఓకే అండి.
మంచి ఆఫర్ టాప్స్ మేడం మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి కలర్స్ ప్యూర్ కాటన్ లో వచ్చినాయి. అన్ని రకాలు ఉంటాయి.
ఓకే అండి.
కాటన్ తో పాటు కొద్దిగా జార్జెట్స్ అవి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి ఇది లాంగ్ టాప్ వచ్చింది చూడండి.
Okay sir, maxi frock.
ఇలాగా మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది వర్క్ వచ్చింది చూడండి.
ఓకే అండి. ఓకే అండి. ఇవన్నీ కూడా ఆఫర్స్లోనే ఉన్నాయా సార్?
ఎన్ని ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఎక్సెల్ సైజ్ వచ్చినాయి మేడం.
ఓకే అండి.
ఎక్సెల్ కూడా బ్రాండ్ సైజ్ లాగా పెద్దయ్యే వచ్చింది.
ఓకే.
ఇదిగోండి ఇది కూడా లాంగ్ ఫ్రాక్. ఇది వచ్చేసి మనకి 500 నుంచి 600 తేలిగ్గా ఉంటుంది మేడం.
చక్కగా ఓవర్ కోట్ వస్తుంది. ఓకే.
మనం ఈ ఆఫర్ మనం చూపించిన మొత్తం కూడా కేవలం 200కి ఇస్తున్నాం మేడం.
200 రూపీస్ ఓన్లీ, ఏదైనా సరే.
ఓన్లీ 200. ఏదైనా తీసుకోవచ్చు మేడం.
ఓకే అండి.
స్టాక్ లిమిట్ గా ఉంది మన దగ్గర. 1 day sale madam,
okay, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ఒక్క రోజులోనే కాల్ చేసాను వెంటనే.
limit stock. ఇది మాత్రం మనకి పోస్ట్ చేయడానికి అవకాశం లేదు మేడం. షాప్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి.
ఓకే. ఓకే అండి. ఆన్లైన్ అయితే లేదు.
ఆన్లైన్ లేదు ఈ ఐటమ్ కి.
ఓకే.
మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోండి. 2 3 మీకు ఎన్ని కావాలన్నా అన్ని ఇస్తాం.
ఓకే అండి.
కేవలం 200.
Okay sir.